మనం రోజు తింటున్న బ్రెడ్ చిన్నదే కదా అని అంతగా ఆలోచించం. కానీ అదే మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. బయట మార్కెట్లో దొరికే చాలా బ్రెడ్లు ఎక్కువ రోజులు నిలవటానికి ప్రిజర్వేటివ్స్ వాడతారు. ఆ బ్రెడ్ ఎప్పుడు తయారయ్యిందో తెలియదు, ఎన్ని రోజులు గోదాంలో ఉందో తెలియదు, ఎన్ని చేతులు మారిందో తెలియదు. కానీ చివరికి మన ప్లేట్లోకి వస్తుంది. బయట నుండి బ్రెడ్ తీసుకుంటే దాని క్వాలిటీ మీద అవుట్లెట్కు పూర్తిగా కంట్రోల్ ఉండదు. వచ్చిందే వాడాలి. అయితే మా ప్రశ్న ఒకటే, మా కస్టమర్లకి మనం సేఫ్ ఫుడ్ అందిస్తున్నామా? దీనికి సమాధానంగా మా Phugat Ki Chai ఒక క్లియర్ నిర్ణయం తీసుకుంది. మేము బయట నుండి బ్రెడ్ తీసుకోము, మేమే మా సొంత బ్రెడ్ తయారు చేస్తామని. మేము ఉపయోగించే ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే. ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేవు, ఎలాంటి షార్ట్ కట్స్ కూడా లేవు. పిండి నుండి ప్లేట్ వరకు ప్రతి స్టెప్ మా అవుట్లెట్లోనే. మా దగ్గర దొరికే ప్రతి బ్రెడ్ ఐటమ్స్ మా సొంత బ్రెడ్తో తయారు చేసినవి. అందుకే ఫ్రెష్నెస్ మీద మాకు పూర్తి నమ్మకం. మా రుచి మాత్రమే కాదు, మీ నమ్మకమే మమ్మల్ని ప్రత్యేకం చేస్తుంది. నిజమైన ఆహారం అంటే నిజాయితీతో తయారు చేయడం. అదే మా Phugat Ki Chai philosophy. మేము తయారు చేయనిదే మేము సర్వ్ చేయము. Phugat Ki Chai త్వరలో మీ ముందుకి వస్తుంది.